మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి 27 అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. biblestudy.aftv.in ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తుని ప్రియులారా, అంత్యకాల త్రిదూత వర్తమాన కార్యక్రమానికి ప్రేమతో మీకు అందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? ఈ యొక్క కార్యక్రమం వారం వారం మీరు చూస్తూ మీ స్నేహితులకు, మీ బంధువులకు కూడా దీన్ని మీరు షేర్ చేస్తూ ఉన్నారు, అలానే వీక్షిస్తూ ఉన్నారు. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను దేవుడు ఆశీర్వదించి తన నిత్య రాజ్యంలోకి మనందరినీ కూడా ఆయన రెండో రాకడ కొరకు సిద్ధపరిచి మనందరినీ తన జీవ గ్రంథంలో మన పేరు లిఖించి ఆ యొక్క నిత్య రాజ్యంలో మనందరికీ ప్రవేశింపచేయునుగాక. అవునండి, ఇది కడవరి కాలము. ఇది ప్రభు యొక్క రెండో రాకడ సమయం. ఈ రాకడ సమయంలో బైబిల్ అన్ని నమ్మకాలను, అన్ని యొక్క ఆజ్ఞలను, ఆచారాలను, దేవుడు పెట్టిన అన్ని పద్ధతులను మనం తెలుసుకొని దాన్ని చేయటానికి దేవుడు కృప చూపి దీవించి బలపరచునుగాక. ఈ కార్యక్రమం వారం వారం చూస్తూ ఉన్నారు. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేస్తున్నారు. ఇంకెవరైనా మీ ప్రార్థన అవసరతలు ఉంటే మాకు తెలియచేయండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. మీ కొరకు మేము దేవునికి వేడుకుంటాం. తప్పకుండా దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని దేవుడు హెచ్చించినట్లు, మీ అవసరం తీర్చబడినట్లుగా దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని తప్పకుండా సహాయం చేస్తాడు. ఆ సమయము దేవునికి అప్పగించుకుందాం. అవును, ఆయనకి ఎప్పుడు ఇవ్వాలో, ఎప్పుడు స్వస్థపరచాలో ఆయనకి బాగా తెలుసు. అయితే ఆయన నీతిని, రాజ్యాన్ని వెతికినప్పుడు మనకన్నీ దొరుకుతాయి. సమయంలో మనకి అనేక ప్రాంతాల నుంచి మీ యొక్క ఫోన్ ద్వారా మీ సమస్యలు, మీ ప్రార్థన తెలియచేస్తున్నారు. మీ కొరకు, మా కొరకు, ఈ పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. ఈ అంత్యకాల త్రిదూత వర్తమాన కార్యక్రమం కొరకు ప్రార్థన చేయండి. అవును, ఇది ప్రభు దేవుని చిత్తముంటే ప్రభు యొక్క రాకడ బహు సమీపముగా ఉంది. కృపకాలం ముగించే సమయం దగ్గరకు వచ్చింది. ఆయన రాకడ వచ్చేంత వరకు ఈ సువార్త అనేకులకు ప్రకటించాలి.
అవును, గడిచిన 10 సంవత్సరాలు దేవుడు అద్భుతంగా నడిపించాడు. అనేక ఆర్థిక ఇబ్బందులు, ఎక్కడ కూడా డబ్బులు అటు ఇటు వెళ్ళే పరిస్థితి లేని కరోనా కోవిడ్ సమయంలో కూడా దేవుడు తన పరిచర్యను ఆపకుండా మరి యొక్క ఆర్థిక అవసరతలు తీర్చి దేవుడు తన సువార్తను అనేక ప్రాంతాలకి, అనేక స్థలాలకి, తెలుగువారు 2 Telugu రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు ఎక్కడెక్కడ ఉన్నారో వారందరూ, వారు మాత్రమే కాకుండా ఇంగ్లీష్ వారు కూడా, ఎందుకంటే మా దగ్గర ట్రాన్స్లేటర్ బాబు కళ్యాణ్ ఉన్నప్పుడు మరి అనేకమైన వీడియో చేసి అవన్నీ కూడా యూట్యూబ్లో పెట్టాము. వేరే వేరే దేశాల్లో వేరే వేరే భాషల్లో మాట్లాడే వారికి కూడా అర్థమవటానికి దేవుడు కృప చూపాడు. దేవుని చిత్తం ఉంటే త్వరలో మనకి ఆ యొక్క అవకాశం కూడా రాబోతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క వర్తమానాన్ని ప్రజలు అందరూ కూడా విని ఆయన రాకడ కొరకు సిద్ధపడాలి, ఆయనకి సత్యములో రావాలి, బైబిల్ యొక్క ఆరాధనలోకి రావాలి. అది మా ప్రార్థన, దేవుని యొక్క చిత్తమై ఉంది. ఎవరు నశించిపోకూడదు, అందరూ రక్షించబడాలి. అది మా ప్రార్థన అయి ఉంది, దేవుని యొక్క చిత్తమై ఉంది. ప్రార్థన చేసుకుని వాక్యములకు వెళ్దాము. కృపామయుడా, మహోన్నతుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి, మీకే వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎంత గొప్ప దేవుడు నాయన, ఏ ఒక్కరూ నశించిపోకూడదని అయ్యా నీ ప్రేమ వర్తమానము, మీ కడవరి వర్తమానాన్ని మాకు తెలియపరుస్తూ వచ్చారు తండ్రి. జ్ఞానం లేని వాడిని, అల్పుడిని, అయోగ్యుని అయ్యా, ఏ యోగ్యత ఏ అర్హత లేని నాకు ఈ యొక్క నాయనా తండ్రి దేవదూతలు చేయలేని పరిచర్యను నాకు చేయటానికి మీరు అవకాశం ఇచ్చినందుకు మీకు వందనాలు. ఎంతమంది వాక్యం వింటూ ఉన్నారు అయ్యా, ప్రతి బిడ్డలు మీరు దీవించండి, ప్రతి ఒక్కరిని పేరు పేరున వరుసను ఆశీర్వదించండి. వారి సమస్యలు, వారి వ్యాధి బాధలు, వారికి ఆర్థిక ఇబ్బందులు, వారి అవసరతలు, అక్కర్లు అన్నీ మీరు తీర్చు నాయన. అంతేకాకుండా ఈ కడవరి వర్తమానముల ద్వారా మీరు రెండో రాకడ కొరకు సిద్ధపడటానికి మీ కృప దయచేయండి. ఈ కార్యక్రమం షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న దాతలను, బిడ్డలను దీవించు. నిలబడి ఉన్న నేను వట్టివాడిని, మట్టివాడిని ప్రభువా, నా నోరుని బోరగా వాడుకొని మీరే మాట్లాడి మీరే మహిమ పొందుకోమని, మీ శిలసాటును మరుగుపరిచి మీరే మీ దాసుల యొక్క ముఖాంతుల నుంచి మీరు మాట్లాడమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, ఇది కడవరి గడియ, ఇది కడవరి సమయం. దేవుని యొక్క రెండో రాకడకు ముందు ఈ మృగముద్ర వస్తుంది. ఈ మృగముద్ర వచ్చిన తర్వాత కృపకాలము ముగించబడుతుంది. కృపకాలం అంటే, మృగముద్ర అంటే బైబిల్ ఏడో దిన విశ్రాంతి దినానికి వ్యతిరేకముగా ప్రపంచ ఆదివారం చట్టము, ప్రపంచ మరి ఆ సండే లా అది రాబోతుంది.
బైబిల్ ఏడో దిన విశ్రాంతి దినానికి వ్యతిరేకముగా ప్రపంచమంతా కూడా ఒక దేశంలో ఒక సెలవులు, ఇంకో దేశంలో ఇంకో రోజు సెలవులు, ఇంకో దేశంలో ఇంకొక రోజు సెలవులు, ఇలాగుంది. ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రోజు సెలవు ఉంది. అలా కాదు, అందరు కూడా ఆదివారమే చేయాలని. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలో మొదటి మృగమైన పేపసి, రెండో మృగమైన అమెరికా USA రెండు కలిసి ఈ చట్టాన్ని తీసుకొస్తారని ప్రవచనములు రాయబడి ఉంది. ఆ ప్రవచనములో చెప్పబడి ఉంటున్న ఆ యొక్క విషయాన్ని దేవుడు ఈ కడవరి దినాల్లో తెలియపరుస్తున్నాడు. ఇప్పటికే చాప కింద నీరులాగా ఆ చట్టము లేక మృగ ముద్ర, ఆ మృగం ఆరాధన, సండే ఆరాధన ఏదైతే ఉందో అవన్నీ కూడా సిద్ధమైపోయింది. అవి రావటమే తరువాయి భాగము. అయితే ఎప్పుడైనా రావచ్చు, ఏ క్షణమైనా రావచ్చు. కానీ ప్రియమైన వాళ్ళారా, ఇది వచ్చిన తర్వాత నువ్వు దేవుని వైపు ఉంటావా, మనుషుల వైపు ఉంటావా? దేవుడు పెట్టిన ఏడో దిన విశ్రాంతి దినాన్ని చేస్తావా, మనుషులు పెట్టిన ఆదివారం చట్టాన్ని చేస్తావా, ఆదివారం ఆరాధన చేస్తావా? ఇప్పుడు నిర్ణయించుకునే సమయం నీది. నువ్వు తీసుకునే నిర్ణయం మీదనే, నీవు తీసుకునే నిర్ణయం మీదనే నీ జీవ నీ మరణము, జీవ మరణము నీ యొక్క మాట మీదే, మనం తీసుకునే ఆ నిర్ణయం పైనే ఆధారపడి ఉంది. దేవుడు చెప్పాడు, వారి వారి క్రియల చొప్పునే, వారి వారి తీర్మానాల చొప్పునే, వారి వారి యొక్క తీసుకుంటున్న సమర్పణ బట్టియే ఆ యొక్క తీర్పు ఉంటుంది, ప్రతిఫలం ఉంటుంది అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. అయితే వచ్చిన తర్వాత కృపకాలం ముగించబడుతుంది. కృపకాలం అంటే ఇంకా సువార్త చెప్పటం, పాపైన మనిషి వచ్చిన ప్రభువా నేను పాపిని, నా పాపాలు క్షమించు అని ఇంకా పాప క్షమాపణలు ఉండవు. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 11వ వచనం చెప్తుంది, నీతిమంతుడు నీతిమంతుడుగానే ఉండనిము, పరిశుద్ధుడు పరిశుద్ధుడుగానే ఉండనిము, అపవిత్రుడు అపవిత్రువాడుగానే ఉండనిము, దుర్మార్గుడు దుర్మార్గముగానే ఉండనిము. ఎందుకో వారి వారి క్రియల చొప్పున నేను సిద్ధపరిచిన జీతం నా యొద్ద ఉన్నది, ఇదిగో నేను త్వరగా వస్తున్నాను. ఆయన రాకడకు ముందు ప్రాముఖ్యమైన విషయం జరగబోతుంది. ఒకటి మృగముద్ర రాబోతుంది, మరొకటి కృపకాలము ముగించబడబోతుంది, మూడోది 7 తెగులు ఈ భూమి మీద రాబోతుంది. దాని తర్వాతనే ప్రభు యొక్క రాకడ, దాని తర్వాతనే ప్రభు యొక్క రాకడ రాబోతుంది. కనుక వచ్చే కొన్ని వారాల్లోనే మనము, వచ్చే వారంలోనే ఇంకా 3-4 వారాల తర్వాత మరి రాబోయే కష్టాల నుండి, శ్రమల నుండి విముక్తి అనేక మాట మీద నేను మాట్లాడబోతూ ఉన్నాను. దాంట్లో ఈ 7 తెగుళ్ళు ఏ రీతిగా రాబోతుంది? ముందు మనము 4 ముద్రలు విప్పటం గురించి మాట్లాడాం, 7 సంఘాల గురించి మాట్లాడాం, 7 బోర్ల గురించి మాట్లాడాం.
7 తెగుల గురించి మాట్లాడబోతూ ఉన్నాం. 7 అనే సంఖ్య పరిపూర్ణమైన సంఖ్య. 7 అనే సంఖ్య దేవుని సంఖ్య. 7 అనేది పరిపూర్ణం. అంటే దేవుడు 6 రోజుల్లో సృష్టి అంతా చేసి 7వ రోజున విశ్రాంతి తీసుకున్నాడు, సంపూర్తి చేసేసాడు. అది సంపూర్ణమైన సంఖ్య 7 అనేది. 7 అనేది విశ్రాంతి దినము ముద్ర. 7 అనేది దేవుని యొక్క విశ్రాంతి దినం యొక్క ముద్ర, అధికారం. అది ఆయన ముద్ర. Seal, the God seal the seventh day Sabbath. అది ఎవరైనా పాటించవచ్చు, ఎవరైనా దాన్ని అనుసరించవచ్చు. సెవెంత్ డే సంఘంలోనే రావాలా, సెవెంత్ డే సంస్థలోనే ఉండి చేయాలని లేదు. నువ్వు ఎక్కడైనా ఉండొచ్చు, ఏ ప్రాంతంలో ఉండొచ్చు. బైబిల్ యొక్క నమ్మకాల్లో వస్తే చాలు, బైబిల్ ఆరాధనలోకి వస్తే చాలు, బైబిల్ యొక్క సిద్ధాంతంలోకి వస్తే చాలు, దేవుడు పెట్టిన 10 ఆజ్ఞలలో వస్తే చాలు, ఏడో దిన విశ్రాంతి దినములో వచ్చి ఆయన విశ్వసిస్తే చాలు. ప్రియమైన వారలారా, ఏ సంఘాలు వెళ్ళాల్సిన పనులా, ఎవరితో నువ్వు జాయిన్ అవ్వాల్సిన పనులా, ఎవరితో నువ్వు కలిసి చేయవలసిన పనులా, యేసుక్రీస్తు వారితో కలిసి యేసుక్రీస్తులో వస్తే చాలు. అందుకనే అనేకులు సత్యములో వచ్చారు. సత్యం అంటే యేసుక్రీస్తు నమ్మటం, కానీ పరిపూర్ణమైన సత్యములోకి, సంపూర్ణమైన సత్యములోకి, సర్వ సత్యములోకి నడిపించబడాలి. ఇదే సువార్త. మనం సత్యంలో ఉన్నాం, కానీ పరిపూర్ణమైన సంపూర్ణమైన సర్వ సత్యములోకి మనం ఇంకా రావాల్సిన సమయం వచ్చింది. ఇప్పుడు దాకా రాకపోయిన ఇబ్బందులా, ఇప్పుడు దాకా నువ్వు ఎక్కడైతే ఉన్నా అక్కడ ఉన్న ఇబ్బందులా, కానీ ఇప్పుడు రాకపోతే దేవుని యొక్క ఉగ్రత అనే పాత్రతో కురుమరించబడుతున్న ఆ దేవుని యొక్క కోపం అనే మద్యమును వాడు తాగుతాడు. ఎవరైతే రాలేరో వాళ్ళు తాగుతారు. దేవుని యొక్క కోపం అనే మద్యమును వాడు తాగుతాడు. దేవుని ఎదుటను, పరిశుద్ధుల ఎదుటను, దేవదూతల ఎదుటను వాడు బాధించబడతాడు. దేవుని యొక్క శిక్షకు లోనవుతారు. ఇదే త్రిదూత వర్తమానం యొక్క మూడు దూత సారాంశము. కనుక ప్రియమైన నా యొక్క సేవకులారా, నా సహోదరులారా, నా సహోదరులారా, నా ప్రియమైన నా యొక్క జత పని వారులారా, ఇప్పుడు సమయం తీర్మానం చేసుకునే సమయం దగ్గరకు వచ్చింది. ఇప్పుడు దాకా మనం ఎలా బతికినా, దేనికోసం బతికినా నేను ఎవరిని విమర్శించట్లా. కానీ ఇప్పుడు బైబిల్ చెప్తుంది, ఇప్పుడు నువ్వు దేవుని వైపు తిరగకపోతే, నీవు నీ స్థితిని వదిలిపెట్టి నువ్వు బయటకు రాకపోతే, దేవుని యొక్క సువార్త ఇదే చెప్తుంది, ఆఖరి సువార్త. దాని పాపములో, దాని అనగా స్త్రీ, స్త్రీ అనగా సంఘము, ఆ సంఘములో, ఆ అబద్ధ సంఘములో, ఆ యొక్క బైబిల్ యొక్క సిద్ధాంత నమ్మకం లేని సంఘములో ఏదైతే నువ్వు ఉన్నావో, అక్కడైతే ఉన్నావో దాన్ని విడిచిపెట్టి నువ్వు దేవుని యొక్క సత్యంలోకి రా, బైబిల్ యొక్క సృష్టికర్త ఆరాధనలోకి రా. అది పిలుస్తుంది. అదే దేవుని యొక్క పిలుపు. ఇదే చివరి యొక్క వర్తమానము. కనుక ఈ ఆకాశ భూమి గతించిపోతాయి, తర్వాత నూతన ఆకాశం, నూతన యెరూషలేము, కొత్త ఆకాశం, కొత్త భూమి వస్తుంది. ఆ కొత్త ఆకాశం కొత్త భూమిలో కూడా ప్రజలందరూ విశ్రాంతి దినాన్ని ఆరాధన చేయటానికి దేవుని దగ్గరికి వెళ్తారు. అందరూ తోటలు వేసుకుంటారు, ఇల్లు కట్టుకుంటారు, పొలం పని చేస్తారు. కానీ విశ్రాంతి దినం మాత్రం దేవుని దగ్గరికి వస్తారు. కొత్త ఆకాశం కొత్త భూమిలో, నూతన యెరూషలేములో, కొత్త ఆకాశంలో వస్తారని ప్రకటన గ్రంథం, పరిశుద్ధ బైబిల్ గ్రంథం చెబుతుంది. మీరు యెషయా గ్రంథం 66 అధ్యాయము 22, 23 వచ్చిన తర్వాత చదవండి. అక్కడ ప్రతి విశ్రాంతి దినమున ఆరాధన చేయటానికి, మ్రొక్కటానికి ప్రజలందరూ కూడా దేవుని దగ్గరికి వస్తారు అని చెప్పేసి. దాంట్లో ఎవరు వస్తారు? అందరూ వస్తారు. యూదులైన వారే కాదు, ఇశ్రాయేలైన వారే కాదు, అన్యులు కూడా వస్తారు అని యెషయా గ్రంథం 56 అధ్యాయము 5, 6 వచనాలు చెప్తుంది. ప్రియమైన వారలారా, ఇది కడవరి గడియ. మనం చూస్తే ప్రియమైన వారలారా, ఆది సంఘము చూస్తే ఎంత ఇది ఉంది. యెహోవా దేవుడు బహు స్పష్టంగా విశ్రాంతి దినాన్ని పనులు చేయవద్దని చెప్తున్నాడు. మన సొంత సరదాలు, వ్యాపారాలు మానుకోవాలంటున్నాడు. ఎందుచేతనంటే అది పరిశుద్ధ దినము, విశ్రాంతి దినము. మనం దేవునికే ప్రాధాన్యత ఇవ్వాలి. అప్పుడు మనము మనకు ఆనందం కలుగుతుంది. తద్వారా దేవుడు మన కొరకు ప్రత్యేకమైన దీవెనలు కూడా ఇస్తాడండి. భూమి యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఉంచుతానంటున్నాడు. విశ్రాంతి దినాన్ని పరిశుద్ధముగా ఆచరించితే వాని నేనిచ్చు దీవెనలు ఎంతో మహోన్నతమైనవని చెప్తున్నాడు. సమస్త సత్యములకు బైబిలే చక్కగా చెప్పబడింది. సాతానుడు వాటిని మసిపూసి మారేడుకాయంత చేస్తున్నాడు. అలాంటిదే మరొక దాన్ని చూపించి ప్రజలను మోసగిస్తూ ఉన్నాడు. దేవుడు ఇలాగ చెప్తున్నాడు, మనము మరణించి సమాధిలో నిద్రిస్తాము. సాతాను అంటున్నాడు అపవాది, స్వర్గానికో నరకానికో మధ్యస్థ లోకానికో వెళతావని వాడు వాదిస్తూ ఉన్నాడు. దేవుని బాప్తిసం ముంచుట ద్వారా బాప్తిసం, కానీ సాతాను అంటాడు చిలకరింపు బాప్తిసం. దేవుడు ఆరోగ్య సూత్రాలు బైబిల్లో ఇస్తున్నాడు. సాతానుడు ఆరోగ్యాన్ని పాడు చేసే సూత్రాలు ఇస్తున్నాడు. సాతానుడు ప్రతి సత్య సూత్రాన్ని అసత్య సూత్రంగా మారుస్తున్నాడు. ప్రకటన 18:2 ఆ మహాబబులోను కూలిపోయెను కూలిపోయెను అని అతడు బిగ్గరముగా గొప్ప స్వరంతో పలుకుతున్నాడు. అది దయ్యములకు నివాస స్థలము, ప్రతి అపవిత్ర ఆత్మకు ఉనికి పట్టు, అపవిత్రమును అసహ్యమైన ప్రతి పక్షికిని ఉనికి పట్టు ఆయను. క్రైస్తవ ప్రవచనం ప్రకారంగా బబులోను అనగా మత గందరగోళము, గలిబిలి. ఇక్కడ దూత పిలుపు గమనార్హము. దేవుని స్తోత్రం.
కనుక ఆఖరి యొక్క దేవుని యొక్క ప్రజలు, దేవుడు విశ్రాంతి దినాన్ని ఏం చేయమన్నాడో చెప్తున్నాడు, ఏం చేయొద్దో చెప్తున్నాడు, విశ్రాంతి దినం ఎవరి కొరకు చేశాడో దేవుడు చెప్తున్నాడు. మార్కు సువార్త 2వ అధ్యాయంలో 27, 28 వచనాలు మనం చూస్తున్నాం. విశ్రాంతి దినం మనుషుల కొరకే చేశాను రా బాబు అంటున్నాడు. కానీ అందరూ ఏమంటున్నారు? అది పాత నిబంధన ప్రజలు ఇశ్రాయేలుకి వాళ్ళకి కాదు నాయన, నేను మనుషుల కొరకు చేశాను. అసలు నువ్వు మనిషివా కాదా? నేను మనుషుల కొరకే విశ్రాంతి దినం చేశాను, కానీ మనుషుల విశ్రాంతి దినం కొరకు చేయలా. విశ్రాంతి దినము మనుషుల కొరకే చేశాను. మరి నువ్వు మనిషివైతే పాటించు, నువ్వు దేవుని నమ్మిన బిడ్డవైతే పాటించు, దేవుని సేవకుడైతే ఆచరించాలి. దేవుడు చెప్పిన మాట నా మాటలు కాదు. అలాగనే యెషయా గ్రంథం 58 అధ్యాయం 13, 14 వచనాలు చదివితే, యెషయా గ్రంథం ఒక చిన్న మినీ బైబిల్. బైబిల్ అంతా 66 పుస్తకాలు ఉంటే యెషయా గ్రంథం 66 అధ్యాయాలు ఉన్నాయి. సృష్టి కాడి నుంచి రెండో రాకడ వరకు, భూలోకం కాడి నుంచి పరలోకము దాకా, క్రీస్తు జననం నుంచి మరణము దాకా, పునరుద్ధానం దాకా అన్నీ కూడా ఈ యొక్క యెషయా గ్రంథంలో రాయబడి ఉంది. అయితే యెషయా గ్రంథం ఒక చిన్న మినీ బైబిల్ అంటాం మనం. అవును, ఆ యెషయా గ్రంథంలో చెప్తుంది, నీ ఇష్టమైన పనులు చేయొద్దు, వ్యాపారం చేయొద్దు, లోకవార్తలు చెప్పుకోవద్దు, నీకు ఇష్టమైన కార్యకలాపాలు చేయొద్దు, 6 దినాలు నువ్వు చేసుకొని, కానీ 7వ దినం నాకు ఆరాధన చేయమని చెప్పాడు. కానీ సాతాను ఏం చేస్తున్నాడు? ఆ 7వ దినాన్ని బదులుగా మరొక దినము అనగా ఆదివారాన్ని చూపించాడు. ఎందుకు? వాడు ఎప్పుడు కూడా దేవుని యొక్క వాక్యానికి వ్యతిరేకుడే. అందుకనే సాతాడు మసిపూసి మారడి కాయంతో చేస్తున్నాడు. లేని దాన్ని ఉన్నట్టుగా, ఉన్నదాన్ని లేనట్టుగా చెప్తున్నాడు వాడు. యేసుప్రభు ఉపవాసం ఉన్నప్పుడు ఆ యొక్క అరణ్యములో కొనిపోబడుతున్నప్పుడు ఒక ఎత్తైన కొండ మీద నుంచి దుష్టుడు సాతాను అంటున్నాడు, చూడు చూడు, ఈ లోకరాజ్యాలన్నీ నాయి, నేను నీకు ఇచ్చేస్తా, నువ్వు మాత్రం నన్ను ఆరాధన చేయి అంటే మురుక్కు అంటున్నాడు. ఈ లోకమంతా ఎవరిదంట? వాడిదంట. వాడు కొన్నాడా, కన్నాడా? వాడు సృష్టించాడా, ఏమని చేశాడా? లోకమంతా నాది అంటున్నాడు. కానీ బైబిల్ ఏం చెప్తుంది? యోహాను సువార్త 1వ అధ్యాయము 1 నుంచి 3 వచనాలు ఏం చెప్తుంది? ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యము ఆయన ద్వారానే సమస్తము కలిగెను, కలిగినది ఏది లేకుండా యేసు లేకుండా కలగలేదు అని వాక్యం చెబుతుంది. యేసు ఈ లోకమంతా చేస్తే వాడంటాడంతా నాది అంటాడు. చూసాడా? వాడు పని ఏంటంటే వాడు డూప్లికేట్ కాడు. దేవుడు ఒరిజినల్ చేస్తే వాడు ఎప్పుడు కూడా డూప్లికేట్. దేవుడు ఒరిజినల్ ఏడో దిన విశ్రాంతి దినాన్ని చేస్తే వాడు మరొక రోజు డూప్లికేట్ చేస్తున్నాడు. దేవుడు నా విశ్రాంతి దినము, నా ధర్మశాస్త్రము, అది నా ముద్ర, అది నేను నొసటి మీద వేస్తా, చేతుల మీద వేస్తానని ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయంలో చెప్పాడు, నిర్గమకాండం 13వ అధ్యాయంలో చెప్పాడు దేవుడు, నా ధర్మశాస్త్రము, నా విశ్రాంతి దినము, నా ఆజ్ఞలు నేను ఇదిగో పెళ్లి కుమారుడు బాసికలు ఇక్కడ కడతాడు కదా నెత్తి మీద, ఆ నుదుటి మీద, ఇక్కడ నుదుటి మీద, ఆ అక్కడను చేతుల మీద అవి సూచనగా మీకు ఇస్తానని దేవుడు చెప్తే సాతాను అంటాడు, ఓ నేను కూడా ఇస్తాను, నా ముద్ర, నా అధికారము, నా యొక్క ఆరాధన నేను కూడా వేస్తానని, వాడు కూడా నొసటి మీద చేయి మీద వేస్తానని ప్రకటన గ్రంథం 13 అధ్యాయము 16, 17, 18 వచనాలు చెప్తున్నాడు. చూసారా, వాడు ఎప్పుడు కూడా దేవుడు పెట్టిన దాన్ని దేవుడు ఒరిజినల్ చేస్తే వాడు ఎప్పుడు కూడా డూప్లికేట్ చెప్తుంటాడు. ఇప్పుడు ఒరిజినల్ వైపు వెళ్దామా, డూప్లికేట్ వైపు వెళ్దామా? సత్యం వైపు వెళ్దామా, అసత్యం వైపు వెళ్దామా? బైబిల్ ఆరాధన వైపు వెళ్దామా, మనుషులు పెట్టిన ఆరాధన వైపు వెళ్దామా? చూసారా ప్రియమైన వారలారా, దేవుని ఆజ్ఞలను చేద్దామా, మనుషులు పెట్టిన ఆజ్ఞలను చేద్దామా? మనుషులు పెట్టిన ఆజ్ఞలను చేస్తే మనకు మనుషులు లోబడిన వారు అవుతాము. దేవుడు పెట్టిన ఆజ్ఞలు చేస్తే దేవునికి లోబడిన వారం అవుతాము. కనుక ఇది కడవరి దినము, ఇది కడవరి కాలము. దేవుడు వర్తమానం అందిస్తున్నాడు. ఇది నిత్య సువార్త. మీరు దేవునికే భయపడి ఆయనకే మహిమ పరచుడి. ఆయన తీర్పు తీర్చు గడియ వచ్చెను గనుక ఆకాశాన్ని, భూమిని, సముద్రమును, జలధారలు కలుగచేసిన వారికి ఆరాధన చేయండి. ఆయన ఆకాశమును, భూమిని, సముద్రమును, జలధారలను కలుగు చేశాడు. దేవుడు నేను సృష్టికర్తని గుర్తేంటి? సబ్బాతు 7వ దిన విశ్రాంతి దినం. 6 దినములో మీ దేవుడైన యెహోవా ఆకాశాన్ని, భూమిని, సముద్రం, వాటిలో సమస్తాన్ని సృజించి 7వ దినమున విశ్రమించాడు. కాబట్టి దేవుడు ఆ 7వ దినమున ఆశీర్వదించి పరిశుద్ధపరిచాడు. కనుక సృష్టికర్త గుర్తు విశ్రాంతి దినం. విశ్రాంతి దినాన్ని చేస్తేనే సృష్టికర్తను ఆరాధన చేసినట్టు, సృష్టికర్తను నువ్వు జ్ఞాపకం చేసుకున్నట్టు, సృష్టికర్తను ఘనపరిచినట్టు. అది చేయకపోతే ఆయన ఎవరో మనమే. ఆయన వచ్చినప్పుడు అదే అంటాడు, నేను మిమ్మల్ని ఎన్నడను ఎరగను, అక్రమం చేయవారా నా యొద్ద నుండి పోండి. ఆయన ఎరగటం అంటే ఏంటి? మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం చెబుతుంది, ఆయన ఎరిగి ఉన్నామని చెప్పుకొనుచు ఆయన ఆజ్ఞలు గైకొనిన వాడు అబద్ధికుడు, వారిలో సత్యము లేదు. ఇప్పుడు అందరూ అంటున్నారు, మేము యేసుప్రభు ఎరిగాం, యేసుప్రభు నమ్మాం, యేసుప్రభుని ఎరిగాం, యేసుప్రభుని తెలుసుకున్నాం. మరి ఆయన ఆజ్ఞలేయి? ఆయన ఆజ్ఞలు లేవు. ఎవరో అక్కడక్కడ 2% పీపుల్ మాత్రమే, 2% ప్రజలు మాత్రమే ఆ ఆజ్ఞలు గైకొన్నారు, తెలుసుకున్నారు, చేస్తున్నారు. అవును ప్రియమైన వారు, ఇది కడవరి గడియ, చివరి గడియ. 7వ దిన విశ్రాంతిను నువ్వు ఆచరించాల్సింది. యేసుప్రభు 33.5 సంవత్సరాల భూమి మీద ఉన్నాడు. ఏ రోజు గుడికి వెళ్ళాడు తెలుసా మీకు? లూకా 4:16 విశ్రాంతి దినమే. విశ్రాంతి దినం అతనికి ఆ వాడుక, విశ్రాంతి దినం ఆయనకి అలవాటు, విశ్రాంతి దినాన్ని గుడికి వెళ్ళటం ఆయనకి అలవాటు. మరి నీకెప్పుడు అలవాటు ఉండాలా?
పౌలు గారు అంటాడు మొదటి కొరింథీ పత్రిక 11 అధ్యాయం 1 వచనం, నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాను, మీరు కూడా నా పోలి నడుచుకోండి. యేసుప్రభు చనిపోయి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిన తర్వాత సుమారు 40 సంవత్సరాల తర్వాత వచ్చాడు అపోస్తలుడైన పౌలు. అతను అంటున్నాడు, నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాను, మీరు కూడా నా పోలి యేసుప్రభు వారు విశ్రాంతి దినం గుడికి వెళ్ళాడు, ఆయన కూడా విశ్రాంతి దినానికి గుడికి వెళ్ళాడు. అది ఆయనకు అలవాటు. అపొస్తలుల కార్యం 17 అధ్యాయము 2-3 వచనాలు చూస్తే పౌలు తన వాడుక చొప్పున విశ్రాంతి దినముందు సమాజ మందిరమునకు వెళ్ళి బోధించాడని ఉంది. మరి నీ వాడుక ఎప్పుడు? నీ పేరు అక్కడ పెట్టుకో, పౌలు పేరు దగ్గర నీ పేరు పెట్టుకో. ఏబేలు తన వాడుక చొప్పున విశ్రాంతి దినమున, ఏబేలు అంటే నా పేరు, అక్కడ పౌలు దగ్గర మీ పేరు పెట్టుకోండి. మరి నువ్వు ఎప్పుడు ఆయనకి, నీకెప్పుడు వాడుక, నీకెప్పుడు అలవాటు? ఇది విమర్శించడానికి కాదు, ఇది చివరి సత్యము. ఇది విన్నా వినకపోయినా, తెలిసినా తెలుసుకోకపోయినా, నువ్వు ఇష్టపడినా ఇష్టపడపోయినా దేవుడు చెప్పమన్నాడు. ఇది చివరి వర్తమానం. ఈ వర్తమానం చెప్పమన్నాడు, ఇంకేది చెప్పమల్లా, అన్నీ అయిపోయినాయి. ఆ వర్తమానం టైం అయిపోయింది. ఇప్పుడు చెప్తుంది వర్తమానం ఏంటంటే, నీవు యేసుక్రీస్తు విశ్వాసం ఉంచాలా, ఆజ్ఞకు లోబడాల. ఆజ్ఞలు అంటే 10 ఆజ్ఞలు. 4 ఆజ్ఞ విశ్రాంతి దినం, 4 ఆజ్ఞ విశ్రాంతి దినం. అందులో నువ్వైనా నీ కుమారుడైనా నీ కుమార్తెన ఏ పని చేయకూడదు. ఆరాధనకు సంబంధించి దేవునికి ఆరాధించే విషయం అండి, అది చేయాలి. ఇక్కడ మనం చూస్తే మరియు ఇంకొక స్వరం పరలోకం నుంచి వింటా యోహాను గారు చూస్తూ ఉన్నాడు, నా ప్రజలారా బయటికి రండి, వాటిని అంటే దాని నుండి బయటికి రండి. అంటే దాని పాపంలోనైనను దాని తెగులోనైనను పాలి భాగస్తులు కాకున్నట్లు దానిలో నుండి నా ప్రజలారా బయటికి రండి. దేవుని ప్రజలకు బయటికి రమ్మని పిలుస్తూ ఉన్నాడు. ప్రియులారా, స్నేహితులారా, ఇప్పుడు నీకు అందిస్తూ ఉన్నాడు, బయటికి రా అని దేవుడు తన చేయి చాపి ఆ యొక్క మృగం ఆరాధన నుండి, బైబిల్ యొక్క మానవ సిద్ధాంతాలు నమ్మకాల నుండి నువ్వు బయటికి రా అంటున్నాడు. బయటకు వచ్చి ఏం చేయాలా? అపొస్తలుల 2:47 చూస్తే రక్షణ పొందుతున్న వారికి ప్రతిదినము ప్రభు సంఘములో చేర్చుచున్నారు. దేవుని యొక్క సంఘంలో వస్తున్నారు. యూదులమైనను, గ్రీకు దేశస్థులమైనను, అన్యులమైనను, స్వతంత్రులమైనను, దాసులమైనను మనమందరం ఒక్క శరీరములోనికి అంటే ఒకే ఆత్మయందు బాప్తిసం పొందామని మొదటి కొరింథీ పత్రిక 12:13 చెప్తున్నాడు. ఆ ఒక్క ఆత్మ పానము చేయుటకును, అనగా నశించిపోతున్న వారికి ఇది వెర్రితనమే, కానీ రక్షించబడుచున్న మనకి దేవుని యొక్క శక్తి అయి ఉన్నది. కనుక ప్రియమైన వారలారా, ఇది కడవరి సమయం, ఇది కడవరి దినము. ఈ కడవరి దినాల్లో దేవుడు పిలుస్తున్నాడు ఏమనంటే, దాని పాపములో మీరు పాలి భాగస్తులు కాకున్నట్లు దాన్ని విడిచి బయటికి రండి. అది తన యొక్క చేతిలో మత్తు పాత్రను పట్టుకొని అది మత్తులుగా తాగుతూ భూలోక రాజులందరినీ మత్తులుగా చేస్తూ ఉంటున్న వేశ్య కూర్చున్న ఆ స్థలములలో, ఆ సంఘముల నుంచి నువ్వు బయటికి రా. అది బబులోను, మహాబబులోను. బబులోను అనగా గందరగోళం, బబులోను అనగా గలిబిలి. బాబేలు గోపురం దగ్గర భాషలు తారుమారైందే, ఆ గలిబిలి బోధల నుండి, ఆ గలిబిలి సిద్ధాంతాల నమ్మకాల నుంచి బయటికి రా. ఎందుకు? దానికి శిక్ష ఇచ్చాడు దేవుడు. ఆ యొక్క సాతానుడికి, దాని దూతలకు దేవుడు తెగులు ఇచ్చాడు, శిక్షలు ఇచ్చాడు. ఆ శిక్షలు నీకు రాకూడదు, ఆ శిక్షలు నువ్వు పొందకూడదు. అది తండ్రికి ఇష్టం లేదు కనుక దాన్ని విడిచిపెట్టి బయటికి రా, ఆ శిక్ష నుంచి బయటికి రా అంటున్నాడు. ఇప్పుడు రాబోయే రోజుల్లో 7 తెగులు రాబోతుంది. ఆ 7 తెగులు గురించి వచ్చే వారంలో మాట్లాడబోతున్నాను. ఎవరికి వస్తాయి, ఎందుకు వస్తాయి, ఎలా తప్పించబడతాం, ఎవరు తప్పించబడతారు అనేక విషయానికి చాలా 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 మరి భయంకరమైన ఆ విషయాలు మనం ధ్యానించబోతున్నాం. అది ప్రకటన గ్రంథములో నుంచి. కనుక ప్రియమైన నా స్నేహితులారా, నేను కూడా ఒకరోజు అక్కడే ఉన్నా. నేను కూడా ఒకరోజు ఆ వేశ్య కూర్చున్న చలములోనే కూర్చొని ఉన్నా. నేను కూడా మత్తులుగా ఉన్నా. ఆ గలిబిలి బోధల్లో, తప్పుడు బోధల్లో, తప్పుడు నమ్మకాలు, సిద్ధాంతాలు, మానవుల కల్పితులు అక్కడే ఉన్నా. దేవుడు నాకు పిలిచాడు, నువ్వు బయటికి రా అని తన సేవకుల ద్వారా, తన భక్తుల ద్వారా పంపించాడు. పంపించి ఇద్దరు వ్యక్తులు నా దగ్గర పంపించాడు. పంపించి నువ్వు బయటికి రాయా, రాకపోతే నువ్వు నశించిపోతావు. తండ్రికి నశించిపోవటం ఇష్టం లేదు. తన బిడ్డలు నశించిపోవటము, శ్రమల పాలవటము, తెగులుకి అనుభవించడం ఇష్టము లేదు. ఆ యొక్క మరణానికి లోనవటం ఆయనకి ఇష్టము లేదు. ఎందుకంటే ఆయన అంటున్నాడు, యెహెజ్కేలు గ్రంథం 33వ అధ్యాయంలో అంటున్నాడు, దుర్మార్గుడు తన దుర్మార్గమును బట్టి నశించుట నాకు ఎంత మటుకు ఇష్టం లేదు. కానీ ఆ దుర్మార్గుడు తన దుర్మార్గాన్ని విడిచిపెట్టి, తన సత్యాన్ని విడిచిపెట్టి, తన పాపమును విడిచిపెట్టి నా వైపు మళ్ళితే నాకు సంతోషం. కానీ తన దుర్మార్గాన్ని బట్టి తను నశించిపోతే నాకు సంతోషం లేదు, నాకు బాధ. ఎందుకంటే అతను కూడా నా కొడుకే, అతను నా బిడ్డలే, అతను నా పిల్లలే, నా కుమారులే, నా కుమార్తెలే, నా మాట వినకపోయినా నా బిడ్డలే. అందుకని దేవుడు పిలుస్తున్నాడు, బయటికి రా. నన్ను పిలిచాడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నాతో మాట్లాడుతున్నాడు, మనందరితో మాట్లాడుతున్నాడు. వస్తారా? వచ్చే మాటతో నాతో కలిసి ప్రార్థన చేయండి. ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రము నాయన. ఈ కడవరి త్రిదూత వర్తమానము, సృష్టికర్త ఆరాధన, బైబిల్ యొక్క సబ్బాతు ముద్రలోకి నాయనా ఇన్ని విషయాలు మాకు తెలియపరిచావు ప్రభువా. ఇన్ని తెలియక మేము ఎక్కడెక్కడో ఉన్నాం, ఆ యొక్క గలిబిలిలో గందరగోళములో ఉన్నాం. కానీ మీ సర్వసత్యములకు నడిపించినందుకు మీకు స్తోత్రాలు. ఈరోజు మీ సేవకుల ద్వారా మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రం నాయన, మీకే వందనాలు. ప్రేమగల తండ్రి, ఎంతమంది బిడ్డలు వాక్యం విన్నారు, ఎంతమంది బిడ్డలు సమర్పించుకున్నారు, వారందరినీ కూడా దీవించి మీ రాజ్యంలో చేర్చమని, ఈ యొక్క ఎంపిక కొరకు అనేకమైన సంఘాలు అనేక అంశంలో గడిచిన 25 నాయన భాగములో మీరు మాట్లాడి ఉన్నారు. రాబోయే రోజుల వారంలో తండ్రి మరి వచ్చే అనేకమైన శ్రమలు, తెగుళ్ళ నుంచి ఏ రీతిగా తప్పించబడాలో అంశం మాట్లాడుతూ మీ పరిశుద్ధాత్మ సహాయం దయచేయమని, షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలు దీవించమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. సెలవు తీసుకుందాం. వచ్చే వారము నూతన అంశంతో మనము రాబోతున్న అనేకమైన శ్రమల నుంచి ఏ రీతిగా విమోచించబడతామో మన న్యూ సబ్జెక్ట్, కొత్త సబ్జెక్టుతో రాబోతున్నా. ప్రార్థించండి. ఆమేన్.